నిరంతర చింతన కూడా ధ్యానంలోకి వస్తుంది.
థాట్స్ అనేది మనకు వస్తూ ఉంటాయి, చింతన అది ఆపలేము.
అవును.
అది ఒక సముద్రంలో అలలు ఎలా వస్తాయో మన మనసులో కూడా ఒక రీసెర్చ్ చేస్తే అరవై వేల ఆలోచనలు వస్తాయంట ఒక రోజుల్లో.
అవును.
దానిలో చాలా వరకు ఆలోచనలు మనవి కావు, అది వెళ్తూ ఉంటాయి. సముద్రంలో అలలు ఎలా వెళ్తాయో వెళ్తూ ఉంటాయి.
అవును.
బట్ సముద్రంలో అలలు కాకుండా సముద్రం మధ్యలో లోతుంది. ఆ లోతులో ఎవరు వెళ్ళట్లేదు. ఆ అలల్ని చూస్తూ ఉన్నారు అందరూ. ఆ లోతులో వెళ్తే ఆ లోతులో అలలు లేవు, స్టిల్నెస్ ఉంది, స్థిరం. సో మన మనసంతా ఈ అలల్లోనే పెట్టుకుంటున్నాం మనం ప్రపంచంలో. ఫస్ట్ రావాలి, మనీ ఎర్న్ చేసుకోవాలి, కార్, రకరకాల mind is occupied with total all outside activities.
అవును.
Like అందరు చెప్పినట్టే బార్ముఖిగా పూర్తిగా దాంట్లోనే మన ఎనర్జీ డిస్టర్బ్ చేస్తున్నాం మనం. కొంచెం క్షణం, జస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మన కోసం మనం కేటాయించుకుంటే ఆటోమేటిక్ మనం ఈ థాట్స్ని దాంట్లో చిక్కుకోకుండా దాన్ని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేస్తాం. It is called స్వాధ్యాయ్. పతంజలి యోగా సూత్రాల్లో స్వాధ్యాయ్ అంటారు దాన్ని. స్వాధ్యాయ్ అంటే ఇప్పుడు ఫలానా మనిషి నాకు ఏదో చెప్పాడు నా వ్యతిరేకంగా, లేకుంటే నన్ను హర్ట్ చేసేటట్టు, ఇమ్మీడియట్గా మనం ఏం చేస్తాం, రియాక్ట్ అవుతాం.
అవును.
That is natural reaction.
Reaction.
But ఒక క్షణం కోసం ఆయన చెప్పినప్పుడు నాలో ఏం జరుగుతుంది, నాలో ఏమి కలుగుతుంది, ఇది కొంచెం సేపు మనం చూస్తే ఒకటి అర్థమవుతుంది, ఇది క్షణికమే, ఇది వెళ్ళిపోతుంది. మళ్ళీ దాన్ని వదిలేస్తాం. వదిలినప్పుడు అప్పుడు ఏమవుతుంది, మనం మన స్థితిలో మన ఏంటి ఒక న్యాచురల్ స్టేట్, మన అమ్మ గర్భంలో ఉండేటప్పుడు, మనము పుట్టి పుట్టుకునే పుట్టే ముందు గర్భంలో ఉండేటప్పుడు మనం ధ్యాన స్థితిలోనే ఉన్నాం. మన అమ్మ ఆహారము అన్నీ వచ్చేది, మనం just taken care. We were just instead of doing we are being.
అవును.
Doing కాకుండా బీయింగ్లో ఉన్నాం. ఇప్పుడేమి మొత్తం డూయింగ్లోనే ఉన్నాం. ఆ డూయింగ్లో డూయింగ్లో ఏమి డన్ అయిపోతాం, డన్ అండ్ డస్టెడ్, ఫినిష్ అయిపోతున్నాం. అది తెలుసుకునే ముందే మనం అవగాహన లేదు, ఎరకలేదు. So today like everybody has contributed, meditation is like పళ్ళు తోముకోవడం ఎలా డెంటల్ హైజీనో, meditation is mental hygiene. Very very important from right from childhood till old people, ముసలోళ్ళు అందరు చేయాల్సిందే. ఎందుకంటే ఒక సమాజం అందరు ఒక్కరికి ఒకరు, మనం వసుదైవ కుటుంబకం అని మాట్లాడుకుంటాం, జస్ట్ వర్డ్స్ కాకుండా it should turn into reality. So thoughts will continue. మనము దాని పట్ల ఏ థాట్ నా కోసం నేను వాడుకోవాలి, ఏ థాట్ని వదిలేసేయాలి, ఆ స్కిల్ నేర్చుకుంటే then you're done.